హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో వచ్చేసి టెన్త్ క్లాస్ తెలుగు అండి, నానార్థాలు చూడండి. అనృతం అంటే అసత్యం, సేద్యం, వాణిజ్యం. అనృతం అంటే అసత్యం, సేద్యం, వాణిజ్యం. అమృతం, అమృతం అంటే సుధా, నీరు, ముక్తి. చూడండి friends, tenth class Telugu grammar నానార్థాలు. ప్లీజ్ మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అమృతం, అమృతం అంటే సుధా, నీరు, ముక్తి. ఆశ, ఆశ అంటే కోరిక, దిక్కు. కంకణం, తోర తొరం, నీటి బిందువు, స్త్రీల చేతికి ధరించే ఆభరణం. కంకణం అంటే తోరం, నీటి బిందువు, స్త్రీల చేతికి ధరించే ఆభరణం. కన్ను, కన్ను అంటే నానార్థం ఏంటి? నేత్రము, చూపు, బండి చక్రం. ఈ బిట్టు టూ థౌజండ్ ట్వంటీ టూలో అడగటం జరిగింది ఫ్రెండ్స్ టెట్లో. కన్నుకి నానార్థం ఏంటంటే నేత్రము, చూపు, బండి చక్రము. నెక్స్ట్ కళ, కళ అంటే చదువు, శిల్పం, చంద్రునిలో పదహారో వంతు. కళ అంటే చదువు, శిల్పం, చంద్రునిలో పదహారో వంతు. నెక్స్ట్ కాలం, కాలం అంటే సమయం, నలుపు, చావు. ఈ బిట్టు కూడా పర్యాయ పదాలు అడిగారు అప్పుడు టెట్లో. ఇక్కడ నానార్థం చూస్తున్నాం మనం. నానార్థం కాలం, కాలానికి నానార్థం ఏంటంటే సమయం, నలుపు, చావు. ఇక్కడ చావు గుర్తుపెట్టుకోండి, చావు అంటే నానార్థం కింద వస్తుంది. సమయం, నలుపు అంటే అది పర్యాయ పదాల్లో కూడా యాడ్ అవుతుంది. ఇక్కడ చావు యాడ్ చేసుకోండి, నానార్థం అయిపోతుంది. కాలం అంటే సమయం, నలుపు, చావు. కుండలి, కుండలి అంటే పాము, నెమలి, వర్ణుడు. కుండలి అంటే పాము, నెమలి, వర్ణుడు. నెక్స్ట్ చూడండి కులం. నెక్స్ట్ వచ్చేసి కులం. కులం అంటే వంశం, జాతి, ఇల్లు. కులం అంటే వంశం, జాతి, ఇల్లు. కృషి, సేద్యము, యత్నము. గుణం, స్వభావం, వింటినారి. గుణానికి నానార్థాలు ఏంటండి? స్వభావం, వింటినారి. గురువు. నెక్స్ట్ వచ్చేసి గురువు. గురువుకి నానార్థం ఉపాధ్యాయుడు, తండ్రి, పురోహితుడు, బృహస్పతి. గురువుకి నానార్థం నానార్థాలు వచ్చేసి ఉపాధ్యాయుడు, తండ్రి, పురోహితుడు, బృహస్పతి. నెక్స్ట్ వచ్చేసి చరణము. చరణముకి పాదము, పద్యపాదము, కిరణము. ఈ బిట్టు కూడా టెట్లు అడగటం జరిగింది ఫ్రెండ్స్. చరణము, చరణంకి నానార్థం ఏంటి? పాదము, పద్యపాదము, కిరణము. నెక్స్ట్ వచ్చేసి నెట్ట ఒడుచు. నెక్స్ట్ వచ్చేసి నెట్ట ఒడుచు, ఉప్పొంగు విజృంభించు రోమం చింతమగు. నెట్ట ఒడుచుకి ఉప్పొంగు విజృంభించు రోమం చింతమగు. ఫలం, ఫలం అంటే పండు, ప్రయోజనం, సుఖం. ఫలం అంటే పండు, ప్రయోజనం, సుఖం. నెక్స్ట్ చూడండి మిత్రుడు. మిత్రుడు స్నేహితుడు, సూర్యుడు. మిత్రుడికి నానార్థాలు స్నేహితుడు, సూర్యుడు. ముద్ర గుర్తు, అచ్చువేయడం, ఒక అలంకారం. ముద్ర అంటే ఒక అలంకారం. నానార్థం గుర్తుపెట్టుకోండి. ముద్ర గుర్తు, అచ్చువేయడం, ఇది మాకు మనకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. దానికి ఒక అలంకారం అని గుర్తుపెట్టుకోండి ముద్ర అంటే. నెక్స్ట్ రాజు. రాజుకి ప్రభువు, చంద్రుడు, ఇంద్రుడు. రాజుకు నానార్థం ప్రభువు, చంద్రుడు, ఇంద్రుడు. లెస్స శ్రేష్టం, యుక్తం, కుశలం. లెస్స అంటే శ్రేష్టం, యుక్తం, కుశలం. నెక్స్ట్ వనం. వనం అంటే తోట, అడవి, జలం. వనం అంటే తోట, అడవి, జలం. వాసం. వాసం అంటే ఇల్లు, వస్త్రం, కాపురం. చూడండి డిఫరెంట్గా ఉంది. వాసం అంటే ఇల్లు, వస్త్రం, కాపురం. నానార్థాలు అంటేనే వేరువేరుగా ఉంటాయండి, గుర్తుపెట్టుకోవాలి. వాసం అంటే ఇల్లు, వస్త్రం, కాపురం. వివరము. వివరము వివరణము, రంధ్రము, దోషము. వివరముకి నానార్థాలు వచ్చేసి వివరణము, రంధ్రము, దోషము. వీడు. వీడు అంటే ఇతడు, పట్నము. నెక్స్ట్ వెల్లి. వెల్లికి ప్రవాహం, పరంపర, తెలుపు. వెల్లి తెలుపు డిఫరెంట్గా ఉంది, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. వెల్లికి నానార్థం ప్రవాహం, పరంపర, తెలుపు. నెక్స్ట్ చూడండి శరము. శరం అంటే బాణము, నీరు, రెల్లు. బాణము, నీరు, రెల్లు. శాఖ. శాఖ అంటే కొమ్మ, చెయ్యి, వేదభాగము. శాఖ అంటే కొమ్మ, చెయ్యి, వేదభాగము. సమయము. ఇక్కడ చూడండి సమయము, కాలము, ప్రతిజ్ఞ, సిద్ధాంతము. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది ఇక్కడ, కన్ఫ్యూజ్ అవుద్ది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కాలము అంటే సమయం, నలుపు, చావు. ఇక్కడ కాలం అంటే సమయం, నలుపు, చావు. ఇక్కడ చూడండి, ఇక్కడ సమయం అంటే కాలం, ప్రతిజ్ఞ, సిద్ధాంతం. కన్ఫ్యూజ్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఇక్కడ కాలం అడుగుతున్నాడు, ఇక్కడ సమయం అడుగుతున్నాడు. నెక్స్ట్ సూత్రము, నూలిపోగు, జంధ్యము, ఏర్పాటు. సూత్రముకి నానార్థం నూలిపోగు, జంధ్యము, ఏర్పాటు. నెక్స్ట్ హరి. హరి అంటే కోతి, ఇంద్రుడు, విష్ణువు. హరి అంటే కోతి, ఇంద్రుడు, విష్ణువు. ఇది మొన్న టెట్లో అడగటం జరిగింది ఫ్రెండ్స్. చూడండి నానార్థాలు టెన్త్ క్లాస్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్లీజ్ నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.